చెప్తున్నాం, మీరు ఎందుకు దాన్ని యాక్షన్ తీసుకోలేదు? ఫైర్ సేఫ్టీ వచ్చింది, దానికి సీజ్ చేసుకోమని చెప్పి ఎందుకు చేసుకోలేదు? అంటే ఏం జరిగింది? ఏం మాత్రం చేసారు? డి ఎంఈఓ ఏమన్నా చెప్పన్నా, DO గారు స్కూళ్ళతో ఏం తీసుకున్నారో నాకేం తెలుసు, DO ఉండగా నాకు పైసలు ఇస్తారని ఎంఈఓ అన్నాడు స్వయాన.
రికార్డ్ రికార్డ్ పెట్టు, రికార్డ్.
ఇది ఎవిడెన్స్ చూపెడతా. మేము అన్న ఆరోపణ చేసిండు. ఒక మండల విద్యా మండల విద్యాశాఖ అధికారి DO మీద ఆరోపణలు చేసిండు.
అట్లాంటివి ఏమైనా ప్రూఫ్ ఉంటే చూపించండి, వాళ్ళు యాక్షన్ తీసుకుంటారు.
DO ఉండగా నా
కానీ అవన్నీ కూడా రూమ్స్ కానీ కన్స్ట్రక్షన్స్ కానీ టాయిలెట్స్ కానీ ఏముంటుంది, అవన్నీ కూడా నేను కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళి శాంక్షన్ చేయడం ప్రయత్నం. ఆల్రెడీ మ్యాక్సిమం స్కూల్స్ అమ్మ ఆదర్శ పాఠశాల మన ఊరు మనబడి కింద అయితే శాంక్షన్ అయినాయి. ఇంకా ఎక్కడో కొన్ని గవర్నమెంట్ స్కూల్స్ అయినా ఉండొచ్చు, అవి కూడా మేము రేపు ప్రపోజల్ తెప్పించుకుని అవి కూడా శాంక్షన్ చేస్తాం.
సార్ ఎన్ని రోజుల్లో చెప్తారు సార్? సార్ని ఎప్పుడు కలుస్తారు? ఎన్ని రోజులు అవుతుంది సరే?
కన్స్ట్రక్షన్ కదా, కన్స్ట్రక్షన్ అంటే టైం పడుతుంది కదా.
కన్స్ట్రక్షన్ సార్, సార్ సార్ దృష్టి ఎప్పుడు పెడతారు ఇదంతా ఇలా ఈ విషయాలన్నీ?
ఏది రెగ్యులర్గా వర్క్ నడుస్తూనే ఉంది కదా.
సార్
మనం మొన్నటిదాకా మన ఊరు మనబడిలో కన్స్ట్రక్షన్స్ కాలేదా?
సార్ సార్ నేనేమన్నా సార్ సార్ దృష్టిలో
మొన్నటిదాకా మన ఊరు మనబడిలో one seventy two schools construction చేసినాము.
sir సార్
ఇప్పుడు అమ్మ ఆదర్శ పాఠశాలలో కూడా two hundred and eighty three schools constructions అవుతున్నాయి.
sir ఈ వర్క్ల పైన కలెక్టర్ గారు తొందర తీసుకోవాలి.
వర్క్స్ అయితేనే ఉన్నాయి కదా.
కలెక్టర్ గారు మీరు ఇప్పుడు మీ అందరూ తొందరగా మేము అనేది సార్ ఈ సమస్య నెరవేర్చండి. ప్రైవేట్ స్కూళ్ళ విషయం మరి
వాటి మీద కూడా కంపల్సరీ యాక్షన్ తీసుకుంటాం. ఆల్రెడీ ఎంఈఓలకి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చినాం. ఆ ఎంఈఓ నుంచి రిపోర్ట్ రాగానే అవి కూడా కంపల్సరీ యాక్షన్ తీసుకుంటాం.
ఎప్పుడు అంటే ఎన్ని రోజుల వీళ్ళందరూ కూడా చెప్పండి, ప్రెస్ చెప్పండి.
ముందర మొన్నటిదాకా టీచర్ ట్రాన్స్ఫర్స్ నడుస్తుంది కదా, ఇప్పుడు టీచర్ ట్రాన్స్ఫర్లో బిజీలో ఉన్నాం. ఇది అయిపోయినా వెంబటే ఆ ప్రోగ్రామ్ టేకప్ చేసుకొని చేస్తాం.
సార్ జిల్లాలో మొత్తం ప్రైవేట్ స్కూల్స్ ఎన్ని ఉన్నాయి సార్?
హండ్రెడ్ అబౌవ్ ఉంటాయి.
హండ్రెడ్ అయిపోనా కదా?
ఎన్ని ఉన్నాయి మొత్తం?
నూట పదిహేను. ఇంకా పదిహేను పాఠశాలలు ఇవి మరి
నేనేం చెప్పినా వంద పైన ఉన్నాయనే చెప్పినా కదా, మళ్ళీ ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
వంద పైన అన్నారుగా, నూట ఓకే సార్ వంద పైన సార్ నడుస్తున్నాయి కొన్ని.
వంద పైన అన్నా కదా,
ఆ వీటిని మేము అడ్రస్తో సహా మీకు చెప్తాము. ఏం చేస్తాం అంటే మీకు తెలియదు ఎన్ని రోజులు ఉంది నడుస్తున్నాయని?
యాక్షన్ తీసుకుంటాము. మా నోటీస్కి రాలేదు, మా నోటీస్కి వస్తే యాక్షన్ తీసుకుంటాము.
మీ మీ నోటీస్కి రావు. ఇప్పుడు సార్ ఆగు సార్, ఒక నిమిషం. ఇప్పుడు ఇప్పుడు ఏం చేయడానికి ఏం చేస్తారు? లెటర్ లెటర్ సార్ ఇచ్చాం సార్, అనుమతి లేని పాఠశాల నడుస్తున్నాయి, వంద ఇచ్చినాం సార్ లెటర్.
పర్మిషన్
ఇది అనుమతులు ఏంటి సార్ లెటర్ ఇచ్చినాయి, అనుమతులు లేకుండా ఈ జిల్లాలో వస్తున్నాయి.
సార్
సరే ఇప్పుడు ఏమన్నా అయినా అనుమతులు లేకుండా వస్తే యాక్షన్ తీసుకుంటున్నారు కదా. ఎగ్జాంపుల్ మేము శుభోదయ స్కూల్కి సంబంధించింది, దానికి ఫైర్ సేఫ్టీ, దానికి ఫిట్నెస్ సంబంధించింది, దానికి ఒక ప్రైవేట్ పాఠశాల నడవాలంటే కొన్ని పత్రాలు కావాలి.
ఫైర్ సేఫ్టీ లేదు. పిల్ల
ఆ పత్రాలు ఆ స్కూల్కి లేవు సార్, పర్మిషన్స్ లేవు సార్ అని చెప్పేసి ఆయనకు మొర్రాన్ని వినిపించుకుంటూ సంవత్సరం నుంచి వినియోగించుకుంటున్నాం.
ఆరు నెలల కింద ఇచ్చినాం.
దాని మీద ఎందుకు యాక్షన్ తీసుకోలేదు?
నా కాగితం ఇంతకుముందు చూపించాం కదా నోటీస్, అది దాని అర్థం ఏంటిది?
ఏ సార్ ఈ నోట్ ఇది చూపించినాము, మీకు దగ్గర కూడా లెటర్ ఉంది సార్.
మరి అదే నేను చెప్పేది.
దీనికి ఫైర్ సేఫ్టీ లేదు,
ఎందుకు
సార్ సార్
ఫైర్ సేఫ్టీ లేదు కదా
తీసుకోలేదు?
సార్ సార్
సరే
సార్ దీనికి,
sir sir
తీసుకో, ఎందుకు తీసుకో? పర్లేదు.
ఫైర్ సేఫ్టీ లేదు కదా సార్.
సార్ సార్ ప్ర- ప్రైవేట్ ప్రైవేట్ స్కూల్ వాళ్ళు ఏం చెప్తున్నారు అంటే, మాకు బయట వాళ్ళు సార్, ప్రైవేట్ స్కూల్ చెప్తున్నారు, మేము కాంగ్రెస్ మొత్తం ఫోన్ తెప్పించామని చెప్తున్నారు.
చెప్పిందే ప్రసాద్ సార్ చెప్తే మళ్ళీ అదే.
మీ పేరు బయట చెప్తున్నారు. అటువంటివి మీరు ఎందుకంటే మీరు అది నిజమా కాదా ఎంక్వైరీ చేయండి అంటే చెప్తున్నారు. మరి మీరు ఎందుకు అది ప్రజాప్రతినిధులు ఫోన్ చేయడంతో అయిపోతున్న అధికారులు అని అంటున్నారు. నిజం నిజం చెప్పండి, మీకు వాళ్ళు ఫోన్ చేస్తే చెప్పండి. మరి
నిజమేం లేదు, నేను ఆల్రెడీ ఆర్డర్స్ ఇచ్చినాను. ఆర్డర్స్ ఇచ్చిన తర్వాత వాళ్ళు రిక్వెస్ట్ పెట్టుకున్నారు, కొద్దిగా టైం ఇవ్వండి సార్, మేము తెప్పించుకుంటాం కాబట్టి కొద్దిగా టైం ఇస్తున్నాము.
టైం ఎందుకు సార్? టైం ఎందుకు సార్? మీరు యాక్షన్ తీసుకోండి సార్.
పిల్లల భవిష్యత్తు కూడా అయితే కదా, ఆల్రెడీ స్కూల్లో ఇబ్బంది ఉంటుంది కదా.
నేనేమో వన్ ఇయర్ వన్ ఇయర్ నుంచి కంప్లైంట్ ఇస్తున్నాం. నేను పిల్లల భవిష్యత్ స్కూలు సార్ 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 ఒక విషయం సార్, ఒకటి చెప్పండి రా.
మీరు వన్ ఇయర్ నుంచి కంప్లైంట్ ఇచ్చింది శ్రీ చైతన్య స్కూల్, ఆ స్కూల్ రెండు స్కూల్ క్లబ్ చేసి చెప్పారు.
స్కూల్ రీఓపెన్ స్టార్ట్ కాకముందుకు చెప్పిన పిల్లల భవిష్యత్తు మాకు తెలుసు. లేకపోతే అంతకుముందు చాంబర్ కూర్చున్నాం మేము, మాకు కూర్చోక కాదు. మేము అందుకోసమే స్కూల్ స్టార్ట్ కాకముందు చెప్పినాం. అంటే మీరు ఎందుకు వాళ్ళకు వత్తాసు పలుకుతున్నారు?
ఎక్కడ పోతా పలుకుతున్నా?
అంటే మీకు ఈ ఈ గవర్నమెంట్ స్కూల్
యాక్షన్ తీసుకున్నారు, మీ చేతిలో ఉంది కదా యాక్షన్ తీసుకున్నారు.
యాక్షన్ ఎక్కడ తీసుకున్నారు సార్?
సార్, గవర్నమెంట్ స్కూల్ పిల్లల జీవితం అందరూ ఏం కదా. రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలో అవినీతి డిఈఓ, అవినీతి ఎంఈఓల పైన చర్యలు తీసుకోవాలని ఈరోజు DO office ముట్టడించడం జరిగింది. విషయం ఏమనగా, జిల్లా లోపల ప్రభుత్వ పాఠశాలలో పూర్తి స్థాయిలో టీచర్ లేక, సబ్జెక్టులకే టీచర్ లేక, చెట్ల కింద చెట్ల కింద ఎండకు ఎండుతూ వానకు నానుతూ చదువుతున్న దుస్థితి ఈ రాజన్న సిరిసిల్ల జిల్లా లోపల ఉన్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. చెట్ల కిందనే చదువులు, ఇది మన సిరిసిల్ల జిల్లా కేంద్రంలో అనేక ప్రభుత్వ పాఠశాలల దుస్థితి. ఈ జిల్లా కేంద్రం జిల్లా కేంద్రం లోపల అనేక పాఠశాల ఉంది. అలాగే పూర్తిగా టీచర్ లేక అనేక ఇబ్బందులు పడుతూ చదువుకు ఇబ్బంది పడే పరిస్థితి ఈ జిల్లా లోపల ఉంది. ప్రైవేట్ పాఠశాల అధిక ఫీజులు, బుక్స్ కావచ్చు, డ్రెస్సులు కావచ్చు, ఇంకా వ్యాపారంగా మారుతూ ఉంటూ వేలకు వేలు వసూలు చేస్తూ లక్షల్లో ఫీజులు వసూలు చేస్తున్నారని DO గారికి అనేక సందర్భాల్లో కంప్లైంట్ ఇచ్చినా కూడా DO స్పందించకుండా ప్రభు ప్రైవేట్ పాఠశాల లోపల కుమ్మక్కై, ప్రైవేట్ పాఠశాలతో కుమ్మక్కై వసూలు చేస్తున్న వసూళ్ల రాజా ఎంఈఓ ఈ జిల్లా యొక్క డిఈఓలు వసూళ్ల రాజాలని ఈ సందర్భంగా అడుగుతుంది, మీ అందరూ తెలియజేస్తున్నాం. మేము ఎందుకు వసూళ్ల రాజా అంటున్నామంటే, స్వయాన ఎంఈఓ దూస రఘుపతి గారు ఈ యొక్క జిల్లా విద్యాశాఖ అధికారి రమేష్ గారి పైన ఆరోపణలు వేసిండు. ప్రైవేట్ పాఠశాల దగ్గర ఏం తీసుకుంటుండో DO మాకు తెలియదు అని, మీ DO ఏం తీసుకుంటుండో అని మాకు చెప్పిండు. అదే డిఓకు డిఓకు పైసలు ఇవ్వకుండా ఎంఈఓకి ఎక్కడైనా ఇస్తారని ఈ స్వయాన మాట అన్నది ఎంఈఓ దూస రఘుపతి గారు. అలాగే ప్రైవేట్ పాఠశాల కుమ్మక్కైన వీరిపైన ఏసీబీ అధికారులు వీరిపై చర్యలు తీసుకోవాలి. జిల్లా ఎస్పీ గారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. దీనిపైన కలెక్టర్ విజ్ఞప్తి చేస్తున్నాం, విచారణ చేసి చర్యలు తీసుకోవాలి. ఈ ప్రైవేట్ పాఠశాల ఫీజులు నియంత్రించాలి. అలాగే పూర్తి స్థాయిలో రిక్రూట్మెంట్ టీచర్ లేని స్కూళ్ళల్లో ఈ యొక్క సమస్యను పరిష్కరించకుంటే ఏబీవీపీ ఆధ్వర్యంలో ఈ యొక్క జిల్లా కేంద్రంలో త్వరలోనే DO office చాంబర్లో ఆమరణ నిరాహార దీక్షకు సిద్ధపడతాం. మా ప్రాణాలు పోయినా సరే, మా జీవితాలు ఏదైనా సరే, ఈ పేద బడుగు బలహీన వర్గాల విద్యార్థుల కోసం ఈ సమస్యలు పరిష్కరించే వరకు కొట్లాడతాం. అలాగే ప్రభుత్వ పాఠశాలలో మాస్టర్లు కావచ్చు, విద్యార్థులు విద్యార్థులు టాయిలెట్స్ లేక, స్వీపర్స్ లేక, టాయిలెట్స్ సరిపోక క్యూ లైన్ కడుతున్న దుస్థితి ఈ జిల్లా లోపల ఉంది. ఈ యొక్క ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వ పాఠశాలలో కావచ్చు, ప్రైవేట్ పాఠశాల ఫీజుల విషయం కావచ్చు, మీ కంటికి కనిపిస్తలేదా? కంటికి కనిపించకుంటే ఒక కంటి వైద్యుని సంప్రదించి అద్దాలు పెట్టుకోండి. అలాగే DO గారికి మేము ఒక విన్నపిస్తున్నాం, సార్ మీకు కూడా కంటి సరే కనిప కంటిలోపం ఉంది కావచ్చు, మీరు కూడా ఈ జిల్లాలో జరుగుతున్న ప్రభుత్వ పాఠశాల సమస్యలు కావచ్చు, ప్రైవేట్ పాఠశాలలో అదైతే అధిక ఫీజులు బుక్స్ కావచ్చు, మీకు కంటికి కనిపిస్తలేదు, మీరు కూడా ఒక ప్రముఖ కంటి వైద్యుని సంప్రదించి కంటి పరీక్షలు వేసుకోండి. లేకపోతే పైసలు లేకపోతే చెప్పండి, మా పేద విద్య సమస్య ఉంది కాబట్టి మనిషికి తలా వేసి ఆ వైద్య ఖర్చులు మేమే భరిస్తామని మేము తెలియజేస్తున్నాం.